గురువు మీద సంపూర్ణ విశ్వాసం ఎలా కలుగుతుంది? ఎలా అంటే గురు కథలు పదే పదే వినాలి. 4 వర్ణాల వారికి విధింపబడిన సాధన సాయి కథ శ్రవణమే. మనం ఏ క్రియ చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనసు ఏవేవో ఆలోచనలను చేస్తూ ఉంటుంది. శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేయలేము. నిజంగా శ్రద్ధగా చేసేవారు ఏ కొద్ది మంది మాత్రమో ఉంటారు. అదే శ్రవణమైతే బుద్ధి మనస్సుతో సహా కూడి శ్రద్ధగా వింటుంది. శ్రవణంలో ఉన్న గొప్పతనం కూడా అదే. ఉదాహరణకి పండితులు ఒకరు భాగవత కథలను వినిపిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఒక దొంగ దొంగతనం చేయడానికి అక్కడికి వచ్చాడు. అతను కూడా ఈ కథ వినసాగాడు. ఆ కథలో ఏం జరుగుతుంది అంటే బాలకృష్ణుడి వర్ణన, ఆయన వేసుకున్న నగలు అంతా చెప్పే క్రమంలో ఈ దొంగ ఆ పండితుని దగ్గరికి వెళ్ళి, బాబయ్య, ఇంతకీ ఆ పిల్లాడు ఎక్కడ ఉంటాడు కాస్త చెప్పండి అయ్యా అని అడిగాడు. ఎందుకు అంటే అతని నగలు అన్నీ ఎత్తుకెళ్ళడానికి. అంటే ఈ దొంగ కూడా ఆయన భగవంతుడు, ఆయన నగలు మనకెలా వస్తాయి అన్న ఊహ మర్చిపోయి అంత లీనమైపోయి భాగవత కథలను శ్రవణం చేశాడనమాట. శ్రవణం యొక్క గొప్పతనం కూడా అదే. అదేవిధంగా మనం సచ్చరిత్రలోకి వచ్చినట్టయితే 15వ అధ్యాయంలో ఉన్న చోల్కర్ కథ కూడా శ్రవణానికి పెద్ద ఉదాహరణ. శ్రీ కౌపినేశ్వర మందిరంలో దాసగణు మహారాజ్ సాయి సంకీర్తన చేస్తూ ఉంటే సాయి గుణగణాలు విన్న చోల్కర్ అక్కడికక్కడే తన మనసులోనే సాయికి నమస్కరించి తన పరిస్థితి వివరించి మొక్కుకున్నాడు. అతను చాలా నిరుపేద. ఉద్యోగం ఖాయం కావాలంటే పరీక్ష ఉత్తీర్ణుడవ్వాలి. సాయి, మీ కృపతో పరీక్ష ఉత్తీర్ణుడనైతే మీ పాదాల వద్ద హాజరై మీ పేరున పటిక బెల్లాన్ని పంచిపెడతాను అని అనుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. మొక్కు తీర్చుకోవడానికి అతను రోజూ తాగే టీలో పంచదార మానేసి ఆ డబ్బుని దాచిపెట్టి షిరిడి వెళ్ళి అతని మొక్కు తీర్చుకున్నాడు. మిగతా కథ అంతా దాదాపుగా మనందరికీ తెలిసిందే. ఇదంతా జరిగింది కేవలం శ్రవణం వల్లే. శ్రవణ మహిమ ద్వారా అతని సంకల్పం నెరవేరింది. ఈ శ్రవణం వల్ల అతనిలో ఉన్న త్యాగం కూడా బయటకు వచ్చింది. ఎలా అంటే అతను నిరుపేద అయినప్పటికీ మొక్కు తీర్చుకోవడానికి తన రోజువారి జీవితంలో వాడే పంచదారని త్యాగం చేసి ఆ డబ్బును దాచిపెట్టాడు. నిజంగా రోజు టీ తాగే అలవాటు ఉన్నవారికి పంచదారతో తాగేవారికి పంచదార లేకుండా తాగడం కష్టమైన పనే కదా. కానీ అతను అలా ఆలోచించలేదు. ఎలాగైనా సరే భగవంతుడి దర్శనానికి వెళ్ళాలి, తన మొక్కు తీర్చుకోవాలి అని త్యాగం చేసి మరీ వెళ్ళి మొక్కు తీర్చాడు. అదే మనమైతే అన్నీ కుదిరితే, కోరికలు తీరితే, ఒకవేళ తీరినా కూడా మన మొక్కులు పోస్ట్ పోన్ చేస్తూ తప్పించుకుంటూ ఉంటాము. శ్రవణానికి ఉదాహరణ ఈ చోల్కర్ కథ. గురు కథలు మరీ మరీ శ్రవణం చేస్తే గురువు మీద సంపూర్ణ విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాసం కుదరని పక్షంలో మాత్రమే దూషణ చేస్తూ ఉంటాము. మనసు కూడా సంకల్ప వికల్పాలకు గురి అవుతూ ఉంటుంది. గురు కథల ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం ఉంటే కర్త హర్త భగవంతుడే అని మన మనసులో బలంగా నాటుకుంటుంది. సాయినాథుడు చెప్పింది కూడా ఇదే. ఒక్క ముసలమ్మ కథ అంటే 18, 19 అధ్యాయాల సారాంశం. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే నీ స్థితి కలకండ పలుకువలె మారుతుంది, పరమార్థం చేతికందుతుంది అని చెప్పిన ఒకే ఒక్క సామ్రాట్ సమర్థ సద్గురుడు సాయినాథుడు మాత్రమే చెప్పారు ఇలాగా. కథ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే శ్రవణం ద్వారా మాత్రమే. మళ్ళీ ఇక్కడ 18, 19 అధ్యాయాల కథలను గుర్తుపెట్టుకోవడం కాదు, కథ సారాంశం ఏమిటి అన్నది మనసుకు పట్టించుకోవాలి. జ్వరానికి డోలో 650 టాబ్లెట్ వేస్తే జ్వరం తగ్గుతుంది అని తెలుసు. కానీ కేవలం తెలుసుకుంటే జ్వరం తగ్గుతుందా? టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గుతుందా? <laughs> ఇది కూడా అంతే. మొత్తం మీద గురువు అనుగ్రహం పొందాలంటే గురు కథలు శ్రవణం చేయాలి. ఆ శ్రవణం కాస్త మననంగా మారాలి. అది నిధిధ్యాసనం అవ్వాలి. శ్రవణ మనన నిధిధ్యాసనాల ద్వారా జీవుడు అనే అజ్ఞానం తొలగిపోతుంది. ఓం సాయిరామ్.